టిడిపి నాయకులకు బలం లేకపోతే ఇతర పార్టీలతో పొత్తులతో ఎన్నికలకు వస్తున్నారని వైసీపీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి తెలిపారు. వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆచిరాము ఆధ్వర్యంలో బాలినేని నివాసంలో 100 మంది యువత వైసీపీ పార్టీలో చేరారు. వారికి ప్రణీత్ రెడ్డి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో ప్రజలు క్షేమంగా ఉన్నారని, ముఖ్యంగా యువత, మహిళలు సంతోషంగా ఉన్నారని తెలిపారు. టీడీపీ నాయకులకు బలం లేక పొత్తులతో ఎన్నికలకు వస్తున్నారని, ఇంతవరకు పూర్తి స్థాయిలో సీట్లను కూడా ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉన్నారని తెలిపారు. వచ్చే ఎన్నికలలో వైసీపీకి మంచి మెజారిటీతో గెలుపు తథ్యమని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, సురేంద్ర, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రణీతన్న నాయకత్వం, ప్రణీతన్న నాయకత్వం.
ఏరియా చెప్పండి అయ్యా. ఫోటో చేసుకోండి.
ప్రణీతన్న నాయకత్వం, ప్రణీతన్న నాయకత్వం, ప్రణీతన్న నాయకత్వం, ప్రణీతన్న నాయకత్వం, ప్రణీతన్న నాయకత్వం. జై jagan, జై jagan, జై jagan, జై jagan, జై jagan, జై jagan.
వెళ్ళండి వెళ్ళండి. నువ్వు అటు అటు పోరా, వెనక్కి పోరా. సాయి అటే అటే అవతలికి అవతలికి వెళ్ళండి. ఫోటో దిగాలి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల చాలామంది ఇళ్ల పట్టాలు పొందారు. అలాగే మాకు ప్రత్యేకంగా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ కొంతమందికి, దాదాపు చాలామందికి, అంటే కొంతమంది చాలామందికి ఆరోగ్యశ్రీ వల్ల చాలామంది మేలు పొందారు. అందుకే ఆ ఇంట్రెస్ట్ తోటి మా పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు
మీరు ఎక్కడ, ఏ ఏరియా?
49వ డివిజన్ సత్యనారాయణపురం. అన్ని ఏరియాల నుంచి కూడా కవర్ అందరూ వచ్చినట్టున్నారు. అందరూ టీడీపీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ఈరోజు కూటమి చేరడమైంది. జై వాసన్న, జై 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 ప్రీతన్న.
నా పేరు నాగరాజ్ అన్న. నేను మీడియా మిత్రులకి చెప్పాల్సింది ఏంటంటే, మా వార్డులో మాకు చాలా వైసీపీ తరపు నుంచి జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ అందిగినాయి.
గట్టిగా చెప్పు.
అవును,
అలా అందడం వల్ల మేము ఈ పార్టీలో చేరడానికి ముఖ్య కారణం మన ప్రణీత్ అన్న గారు మాకు చాలా సపోర్ట్ చేశారు.
యూత్ యంగ్స్టర్స్ ఈ సురేంద్ర, నాగరాజు యాదవ్, అలాగే చాలామంది యూత్ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళే ప్లాన్ చేసుకొని ఒక గ్రూప్గా ఒక 100 మంది కుర్రోళ్ళు వచ్చి వైసీపీలో చేరటం జరిగింది. ఎక్కువ టీడీపీ జనసేన పార్టీ నుంచి వచ్చారు. jagan గారి స్కీమ్స్ వల్ల, అట్లాగే వాళ్ళ మన పట్టాల కార్యక్రమం వల్ల, మనం చేసిన అభివృద్ధి వల్ల చాలామంది రావడం జరిగింది. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, యూత్లోను లేడీస్లోను ఎక్కువ వైసీపీకి ఫేవర్గా ఉంది. 3 పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. ఏ పార్టీకి ఏ మేనిఫెస్టోనో వాళ్ళకే తెలియదు. సో ఒక మేనిఫెస్టో ఒక ప్లాన్తో వచ్చేది వైసీపీ ఒకటే. సో వాళ్ళకి బలం లేదు కాబట్టి అన్ని పార్టీలు కలుపుకుంటున్నారు. ఇంకా కమ్యూనిస్టులు వాళ్ళు ఒప్పుకోవట్లేదు కాబట్టి వాళ్ళు కలుపుకోలేదేమో.
ఇంకా కూడా సీట్లు డిక్లేర్ చేయలేక తనుకొని వస్తున్నారు వాళ్ళు. గొడవలు జరుగుతున్నాయి. బీజేపీ వాళ్ళు ఏమో మాకు ఓడిపోయే సీట్లు ఇస్తున్నారని వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో మేము అది ఇవ్వలేము ఇది ఇవ్వలేమని వాళ్ళు గోల, ఇంకా జనసేన పార్టీ వాళ్ళేమో ఏది కన్ఫర్మేషన్ చేయకుండా తిరుగుతున్నారు. ఒకరోజు పవన్ కళ్యాణ్ పిఠాపురం అంటారు, ఒకరోజు పవన్ కళ్యాణ్ కాకినాడ ఎంపీ అంటారు. వాళ్ళే క్లారిటీగా లేరు. ఒకటే మా మేనిఫెస్టో త్వరలో రాబోతుంది. jagan గారి మీద అంతకు నమ్మకం ఉంది, jagan గారు చెప్తే చేస్తారనే అనే ఫీలింగ్ అయితే పబ్లిక్లో చాలా ఉంది. చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు, ఇది వాస్తవం. అదే మెయిన్ రీజన్ jagan గారికి వైసీపీకి ఈజీగా నాకు తెలిసి 120 అబోవ్ సీట్స్ వస్తాయి. వైసీపీ గెలవడానికి కారణం కూడా నమ్మకం. jagan అంటే ఒక నమ్మకం ఏర్పరచుకున్నారు. మేనిఫెస్టోలో చెప్పిన స్కీమ్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేశాడు jagan గారు. ఒక 1% 2% మిస్ అయ్యి ఉండొచ్చు అంతే. సో చంద్రబాబు మామూలుగా jagan గారి పేరు చెప్తేనే ఈ సచివాలయం వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థ, లేకపోతే అమ్మఒడి స్కీమ్స్ గుర్తొస్తున్నాయి. ఎవరైనా చెప్పండి, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే స్కీమ్ గుర్తొస్తుందా? ఏమి రాదు. ఎందుకంటే ఆయన పబ్లిక్ ఏమి చేయలే. సో నేను క్లియర్గా చెప్తున్నాను, 20,000 పైన ongole గెలుస్తున్నాం మెజారిటీ. దానిపైన ఇంకా కష్టపడుతుంది కూడా, దానిపైన మెజారిటీ పెంచుకోవాలని. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు సురేంద్ర అండ్ టీమ్కి, నాగరాజు యాదవ్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.